హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడే ఫ్లిప్కార్ట్ నుంచి కొరియర్ వచ్చింది. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, బంటమ్ డైపర్స్ ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా సెవెంటీ టూ ప్యాంట్స్ వచ్చి నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చాయన్నమాట. నా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, క్వాలిటీ చాలా బాగుంది, అలాగే బేబీకి ర్యాషెస్ ఏమీ రావు, సెవెంటీ టూ ప్యాంట్స్ వస్తున్నాయి, నువ్వు కూడా ట్రై చెయ్యి, నేను మా బాబుకి ఇదే పెడుతున్నాను అని చెప్పి, అందుకే నేను కూడా ఆర్డర్ పెట్టాను. ఎంత వెయిట్ వాళ్ళకి ఏ డైపర్స్ వాడాలో నేను మీకు ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. న్యూ బోర్న్ బేబీస్కి అంటే టూ టు ఫైవ్ కేజీస్ ఉన్న వాళ్ళకి న్యూ బోర్న్ బేబీ డైపర్స్ వాడాలి. ఇంకా స్మాల్ స్మాల్ డైపర్స్ వచ్చి four to eight kgs, large వచ్చి nine to fourteen kgs, X L diapers వచ్చి twelve to eighteen kgs, double X L diapers వచ్చి fifteen to twenty five kgs. యాక్చువల్గా లార్జ్తో ఆపేస్తారు మ్యాక్సిమం పిల్లలు, టూ ఇయర్స్తో పిల్లలు ఆపేస్తారు కాబట్టి లార్జ్తో డైపర్స్తో మనకు సరిపోతుంది. చూడండి, how to wear, how to remove, ఎలా యూ వెయ్యాలి డైపర్, ఎలా రిమూవ్ చేయాలి డైపర్ అనేది ఇచ్చాడనమాట. మా ఇన్ మనం మనకి తెలియకపోతే ఇన్స్ట్రక్షన్స్ చూసుకొని చదువుకొని డైపర్ వెయ్యాలి పిల్లలకి. ఇదిగోండి, ఇది యాంటీ ర్యాష్ అనమాట. అలాగే కంఫర్ట్ ఫిట్, అలాగే హై అబ్జర్బెన్సీ, అలాగే కాటన్ సాఫ్ట్, అలాగే leak proof, aloe vera for soft skins. మనకి ఇక్కడ నీట్గా అన్నీ అర్థమయ్యేలా ఇచ్చాడు బ్యాగ్ వెనకాల. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇప్పుడే ఫ్లిప్కార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి.